ఆయిల్ 2 స్పూన్స్. ఆయిల్ హీటెక్కాక ఎండుమిర్చి, పోపు దినుసులు 1 స్పూన్, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసిన తర్వాత ఉల్లిగడ్డలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఫ్రై అయ్యాక మనం ములక్కాయ ముక్కలు, ఉల్లిగడ్డలు సగం వేగాయండి. ఇప్పుడు మనం ములక్కాయ ముక్కలు వేసుకుందాము. ములక్కాయ ముక్కలు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. మూత పెట్టి మగ్గించుకుందాము ములక్కాయల్ని. మూత తీసి చూద్దాము. ఇలా ఫ్రై అవుతున్నాయి కదా ములక్కాయ ముక్కలు. ఫ్రై అవుతున్న ములక్కాయ ముక్కల్లో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో కలిసే బాగా కలిపి మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చూసారా, ఆయిల్ పైకి తేలిందండి, ములక్కాయలు మగ్గిపోయాయి. ఇప్పుడు పసుపు వేసుకుందాము. పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటో ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి టమాటో ముక్కల్ని, ములక్కాయ ముక్కల్ని ఉడికించుకుందాం. చూసారా, టమాటా మగ్గిపోయిందండి. ఒక్క 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుందాము. మరోసారి మూత పెట్టి మగ్గించుకుందాము. ఉడికిపోయాయండి ములక్కాయలు, టమాటాలు. ఇప్పుడు కారం వేసుకుందాము. 1.5 స్పూన్ కారము, 1.5 ఉప్పు వేసుకుందాము. కొంచెం ధనియాల పౌడర్ వేసుకుందాము. కొంచెం పుదీనా, కొత్తిమీర తరిగేసుకుందాము. అంతే, రెడీ అయిందండి ములక్కాయ టమాటా కర్రీ.